రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ నెలలో Simha Rasi వారి యొక్క మాస ఫలితాలు. ఈ Simha Rasi వారికి మూడు గ్రహాలు అనుకూలంగా సంచరిస్తున్నాయి, ఐదు గ్రహాలు ప్రతికూలంగా సంచరిస్తున్నాయి. అనగా వృషభ ఈ Simha Rasi వారికి రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ మాసంలో అరవై శాతం ప్రతికూల పరిస్థితులు రావడానికి అవకాశం కనిపిస్తుంది, నలభై శాతం సుఫలితాలు రావడానికి అవకాశం కనిపిస్తుంది. ముందుగా అనుకూలంగా సంచరించేటువంటి గ్రహాల గురించి మనం పరిశీలన చేసినప్పుడు ఈ Simha Rasi వారికి చతుర్థ భాగ్యాధిపతి అయినటువంటి కుజుడు ఈ నెలంతా కూడా వ్యయంలో అనగా కర్కాటక రాశిలో ఆయన వక్రించడం వల్ల, మిథున రాశిని ఆయన చూడడం వల్ల, అది వీరికి లాభభావం కావడం వల్ల కుటుంబం కోసం అనగా కుటుంబపరమైనటువంటి అవసరాల కోసం భూములు కొనుగోలు చేస్తారు, లేక వాహనాలు కొనుగోలు చేస్తారు, లేకపోతే రియల్ ఎస్టేట్లో పనిచేసే వారికి అధిక లాభాలు రావడానికి అవకాశం ఉంటుంది. ఈ భూ వాహన లాభాలు అందుకోవడానికి కూడా అవకాశం కనిపిస్తుంది. రుణ సదుపాయం లభిస్తుంది, బ్యాంకు లావాదేవీలు అనుకూలంగా ఉంటాయి, ధైర్యంగా చేసేటువంటి పనులు కొన్ని మంచి విజయాలు పొందగలుగుతారు. కోర్టు లావాదేవీలు కూడా మీకు అనుకూలంగా ఉండే వాతావరణం కనిపిస్తుంది. ద్వితీయ లాభాధిపతి అయినటువంటి బుధుడు ఈ నెలంతా కూడా చతుర్థ భావంలో వృశ్చిక రాశిలోనే సంచరిస్తున్నాడు కనుక కుటుంబపరమైనటువంటి శుభకార్యాల ప్రస్తావన, శుభకార్యాల నిర్వహణ, విందు వినోదాల్లో పాల్గొనడం, బ్యాంకు సదుపాయాలు మీకు అనుకూలంగా ఉండడం, ఆర్థికంగా మీరు అభివృద్ధిని సాధించడం, వ్యాపారం అభివృద్ధి పథంలో ముందుకు సాగడం, మీ మాటకు విలువ పెరగడం, స్థిరాస్తులను పెంచుకోవడం, ఇలాంటి సుఫలితాలు రావడానికి అవకాశం ఉంది. ఇక పంచమ అష్టమాధిపతి అయినటువంటి గురువు ఈ నెలంతా కూడా దశమ భావములో వృషభ రాశిలో వక్రించి ఆయన మేషరాశిని అనగా భాగ్య భావాన్ని చూస్తున్నాడు కనుక సమాజంలో చాలా మంచి గుర్తింపు తెచ్చుకోగలుగుతారు. మీ మీద ఉన్నటువంటి నిందలు తొలగేటువంటి వాతావరణం కనిపిస్తుంది. మీ ఆలోచనలు చాలా వరకు కార్యరూపం దాలుస్తుంది. సంతానం అభివృద్ధి పదంలో ముందుకు సాగుతారు. ఆత్మీయుల సహకారంతో ఆనందంగా కాలం గడుపుతారు. ఆకస్మికంగా ఆదాయాన్ని అందుకోగలుగుతారు. సంతోషకర వాతావరణాన్ని చవి చూస్తారు. ఈ రకంగా రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ మాసానికి గాను Simha Rasi వారికి కుజుడు, బుధుడు, గురువు ప్రధానమైనటువంటి గ్రహాలు మూడు కూడా అనుకూలంగా సంచరిస్తూ అనుకూల ఫలితాలని, లాభాలని, అవకాశాలని, ఆదాయాన్ని అందిస్తాయి. మరి ఆరు గ్రహాలు రిపీట్ రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ మాసానికి గాను Simha Rasi వారికి ఐదు గ్రహాలు ప్రతికూలంగా సంచరించినప్పటికీ భయపడాల్సిన పని లేదు. ఈ ప్రతికూల గ్రహాలు అంత ఇబ్బందికరమైనటువంటి పరిస్థితుల్ని, ఫలితాలని మీకేం అందించబోవు. చిన్న చిన్న ఆటంకాలను ఇచ్చేటువంటి వాతావరణం కనిపిస్తుంది. ఇందులో ప్రధానంగా జన్మరాశ్యాధిపతి అయినటువంటి రవి ఈ Simha Rasi వారికి చతుర్థ భావంలోనూ పంచమ భావంలోనూ ఆయన సంచారం కొనసాగించడం వల్ల మీ ఆలోచనలు కొన్ని కలిసి రావు. కుటుంబపరమైనటువంటి కొన్ని విషయాల్లో మీరు కుటుంబ సభ్యులకు సర్ది చెప్పలేకపోతారు. ఆ రకమైనటువంటి అశాంతికి, ఆ రకమైనటువంటి ఘర్షణ వాతావరణానికి అవకాశం కనిపిస్తుంది. అలాగే అధికారులతో మాట్లాడేటప్పుడు వాటిని మెప్పించలేక ఇబ్బంది పడాల్సిన వాతావరణం కనిపిస్తుంది. రాజకీయ నాయకులకి కొన్ని అవకాశాలు తప్పిపోయేటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఇక తృతీయ దశమాధిపతి అయినటువంటి శుక్రుడు షష్టమ భావంలో అనగా మకర రాశిలో సంచరిస్తున్నాడు కనుక స్త్రీలతో అపార్థాలకు అవకాశం కనిపిస్తుంది. స్త్రీలతో అభిప్రాయ భేదాలకు అవకాశం కనిపిస్తుంది. కొంతమంది స్త్రీలతో శత్రుత్వం కూడా మీరు ఏర్పరచుకునే వాతావరణం కనిపిస్తుంది. కొన్ని వృత్తి ఉద్యోగ వ్యాపార వ్యవసాయ రంగాల్లో పనిచేసే వారికి స్త్రీజన సహకార లోపం అనగా స్త్రీజన సహాయ నిరాకరణ కూడా మీకు ఎదురవుతుందని చెప్పుకోవచ్చు. అలాగే షష్టమ సప్తమాధిపతి అయినటువంటి శని భగవానుడు సప్తమ భావంలో కుంభరాశిలోనే సంచరిస్తున్నాడు కనుక మీరు ప్రభుత్వానికి కానీ లేకపోతే ఇతరత్ర వాటికి మీరు కట్టాల్సినటువంటి పన్నులు ఏమైనా ఉంటే వాటిని మీరు మరిచిపోవడం వల్ల వాటికి సంబంధించినటువంటి ఏదైనా అపరాధ రుసుము కట్టాల్సిన వాతావరణం కానీ లేదా అధికంగా పన్నులు కట్టాల్సినటువంటి వాతావరణం కానీ ఏర్పడుతుంది. ఈ రకంగా ప్రభుత్వానికి సంబంధించినటువంటి విషయాల్లో మీరు జాగ్రత్తలు వహించాల్సి ఉంటుంది. జీవిత భాగస్వామితో కూడా మనస్పర్ధలు రావడానికి అవకాశం కనిపిస్తుంది. మీతో మీతో పనిచేసేటువంటి మీకంటే చిన్న సైజు ఉద్యోగులతో కూడా వారితో అభిప్రాయ భేదాలకు అవకాశం కనిపిస్తుంది. ఇక ద్వితీయ భావంలో కన్యారాశిలో ఎప్పటి నుంచో కేతు సంచారం కొనసాగుతుంది. అలాగే అష్టమ భావం మీనరాశిలో ఎప్పటి నుంచో రాహు సంచారం కొనసాగుతుంది. దీన్ని కాలసర్పదోషం, రాహుకేతు దోషం అని చెప్తాం. మీరు ఆశించిన కొన్ని పనులు నిరాశని కలిగిస్తాయి. కుటుంబ పరంగా కానీ లేకపోతే ఇతరత్రా కానీ మీరు నిరాశను ఎదుర్కోక తప్పదు కొన్ని విషయాల్లో. అలాగే ఒక మోసపూరితమైనటువంటి కార్యక్రమాలు మీరు ఇష్టంగా చేసినా చేయకపోయినా మోసపూరితమైనటువంటి వ్యక్తుల వల్ల కానీ మీరు నష్టపోవడం కానీ మోసపోవడానికి కానీ అవకాశం ఉంటుంది. కొన్ని సందర్భాల్లో అనారోగ్య సమస్యలు కూడా మిమ్మల్ని వెంటాడుతాయి. మరి రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ మాసానికి గాను ఈ Simha Rasi వారికి ఐదు గ్రహాలు ప్రతికూలంగా సంచరిస్తున్నాయి కనుక ఆ ఐదు గ్రహాలైనటువంటి రవి, శుక్ర, శని, రాహుకేతువులకు పరిహారాలు నిర్వర్తించుకోవాల్సినటువంటి ఆవశ్యకత ఎక్కువగా కనిపిస్తుంది. మరి పరిహారాల కార్యక్రమంలో భాగంగా ఈ రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ మాసానికి గాను Simha Rasi వారు పంచమాధిపతి అయినటువంటి రవిదోషం నుంచి బయటపడడానికి సూర్య ఆరాధన చేయండి, సూర్య నమస్కార ఆసనాలు చేయండి. ఒక కేజీ గోధుమ పిండి ఆదివారం రోజు పేదవారికి కానీ మీ కుటుంబంలో పనిచేసే పనివారికి కానీ దానం చేయండి. షష్టమ శుక్రదోషం నుంచి బయటపడడానికి లక్ష్మీదేవికి పూజలు నిర్వర్తించండి. కనకధారా స్తోత్రం చదువుకోండి, మహాలక్ష్మి అష్టకం చదవండి.
నిత్యం లక్ష్మీ అమ్మవారి సంబంధించిన స్తోత్రాలను మననం చేసుకుంటూ ఉండండి. ఇక సప్తమ శని దోషం నుంచి బయటపడడానికి శనివారం రోజు ఆంజనేయ స్వామి ఆలయానికి వెళ్ళి స్వామివారికి తమలపాకుల పూజ నిర్వర్తించండి. సుందరకాండ పారాయణం రోజు చేసుకోండి. అష్టమ రాహువు ద్వితీయ కేతు దోషం నుంచి బయటపడడానికి తిరుమల క్షేత్రానికి సమీపంలో ఉన్నటువంటి శ్రీకాళహస్తీశ్వర ఆలయానికి వెళ్ళి అక్కడ అందుబాటులో ఉన్నటువంటి రాహుకేతు పూజలు నిర్వర్తించుకోవడం వల్ల ఈ అష్టమ రాహువు ద్వితీయ కేతు దోషం నుంచి మీరు బయటపడడానికి అవకాశం కనిపిస్తుంది. మరి రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ మాసానికి గాను Simha Rasi వారు చెప్పిన విషయాలన్నీ స్వీకరిస్తూ పరిహారాలు పాటిస్తూ ఆయురారోగ్యాలతో ఆర్థిక అభివృద్ధిని పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం. రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ నెలకు గాను కన్యా రాశి వారి యొక్క మాస ఫలితాలు. ఈ కన్యా రాశి వారికి రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ మాసంలో రవి, కుజుడు, శుక్రుడు, శని ఈ ప్రధానమైనటువంటి నాలుగు గ్రహాలు అనుకూలంగా సంచరిస్తూ అనుకూల ఫలితాలని, లాభాలని, అవకాశాలని అందిస్తున్నాయి. అలాగే బుధుడు, గురువు, రాహుకేతువులు ఈ నాలుగు గ్రహాలు నాలుగు గ్రహాలు ప్రతికూలంగా సంచరిస్తూ ప్రతికూల ఫలితాలను ఇచ్చేటువంటి వాతావరణం కనిపిస్తుంది. అనగా కన్యారాశి వారికి ఈ డిసెంబర్ మాసంలో మిశ్రమ ఫలితాలు రావడానికి అవకాశం ఉంది. ప్రధానంగా అనుకూల గ్రహాలను కన్నా పరిశీలించినప్పుడు రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ మాసానికి గాను కన్యారాశి వారికి వ్యయాధిపతి అయినటువంటి రవి భగవానుడు డిసెంబర్ పదహైదు వరకు తృతీయ భావమైనటువంటి వృశ్చిక రాశిలో సంచరిస్తారు కనుక జన సహకారం బాగా ఉంటుంది. అధికారుల అండదండలతో అభివృద్ధిని సాధించుకోగలుగుతారు. తండ్రి గారి నుంచి సహకారం పూర్తిగా లభిస్తుంది. ప్రభుత్వం నుంచి ఆదాయాన్ని అందుకోగలుగుతారు. రాజకీయ నాయకులకి మంచి లాభాలు అందుకునే వాతావరణం కనిపిస్తుంది. తృతీయ అష్టమాధిపతి అయినటువంటి కుజుడు లాభములో అనగా కర్కాటక రాశిలో వక్రించి దశమ భావాన్ని చూస్తున్నాడు కనుక జన సహకారం పుష్కలంగా లభిస్తుంది. ఆకస్మిక ఆదాయాన్ని అందుకోగలుగుతారు. భూముల నుంచి లాభాలను లాభాలను కానీ, వాహనాల నుంచి లాభాలు కానీ, వ్యవసాయ రంగం నుంచి లాభాలు కానీ అందుకోగలుగుతారు. వృత్తి ఉద్యోగ వ్యాపారాలకు సంబంధించి లాభసాటి ప్రయాణాలు చేసి లబ్ధిని పొందగలుగుతారు. ద్వితీయ భాగ్యాధిపతి అయినటువంటి శుక్రుడు పంచమ భావంలో మకర రాశిలో సంచరించడం వల్ల ఆత్మీయుల యొక్క సహకారం బాగా ఉంటుంది. ఆత్మీయుల కలయికతో మీరు ఆనందంగా కాలం గడుపుతారు. మీ మాటకు విలువ పెరుగుతుంది. స్త్రీజన సహకారంతో స్థిరాస్తులకు సంబంధించిన లాభాలు కానీ, వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో లాభాలు కానీ, కుటుంబ సౌఖ్యాన్ని కానీ, ఇంటా బయట విందు వినోదంలో పాల్గొనే ఆనందాన్ని కూడా మీరు పొందగలుగుతారు.
పంచమ షష్టాధిపతి అయినటువంటి శని భగవానుడు ఈ నెలంతా కూడా షష్టమ భావంలో కుంభరాశిలో సంచరిస్తున్నాడు కనుక ఈ కన్యారాశి వారికి రుణ రోగ శత్రు విముక్తిని పొందగలుగుతారు. వ్యవసాయ రంగంలో అధిక ఉత్పత్తులు సాధించుకోగలుగుతారు. మీ కింద పనిచేసే పనివారి సహకారంతో అభివృద్ధిని సాధిస్తారు. అలాగే పరిశ్రమల వల్ల కానీ వ్యవసాయ రంగం వల్ల కానీ అధిక లాభాలు అందుకోగలుగుతారు. రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ మాసానికి గాను రవి, కుజుడు, శుక్రుడు, శని ఈ ప్రధానమైనటువంటి నాలుగు గ్రహాలు మీకు అనుకూలంగా సంచరిస్తూ ఎక్కువ లాభాలని, అవకాశాలని, ఆనందాన్ని ప్రసాదిస్తున్నాయి. అలాగే రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ మాసానికి గాను కన్యారాశి వారికి బుధుడు, గురువు, కేతువు, రాహువు నాలుగు గ్రహాలు ప్రతికూలంగా సంచరిస్తూ ప్రతిబంధకాలని, ఆటంకాలని ఇచ్చేటువంటి అవకాశం కనిపిస్తుంది. ఇందులో ప్రధానంగా జన్మరాశ్యాధిపతి దశమాధిపతి అయినటువంటి బుధుడు తృతీయ భావమైనటువంటి వృశ్చిక రాశిలోనే ఈ నెలంతా కూడా సంచారం కొనసాగిస్తున్నాడు కనుక కొంతమంది జన సహకార నిరాకరణ మీరు ఎదుర్కోక తప్పదనిపిస్తుంది. అలాగే వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో ఆర్థిక విషయాలు కొన్ని సందర్భాల్లో వాయిదా పడవచ్చు, కొన్ని సందర్భాల్లో మీకు ప్రతికూలంగా వచ్చే వాతావరణం కనిపిస్తుంది. వ్యాపార లాభాలు కూడా అనుకున్నంతగా రాకపోవచ్చు. చతుర్థ సప్తమాధిపతి అయినటువంటి గురువు వక్రించి అష్టమ భావాన్ని అనగా మేషరాశిని చూస్తున్నాడు కనుక అనారోగ్య సమస్యలు మిమ్మల్ని ఇబ్బంది పెట్టేటువంటి సూచన కనిపిస్తుంది. కుటుంబంలో కానీ బయట కానీ కొన్ని అభిప్రాయ భేదాలకు మీరు గురవుతారు. కుటుంబ సౌఖ్యానికి దూరంగా కొన్ని రోజుల్లో మీరు గడపాల్సిన పరిస్థితి ఉంటుంది. కొంతమంది పెద్దవాళ్ళను దూరం చేసుకోవడం వల్ల మీరు కొన్ని అవమానాలను ఎదుర్కోక తప్పదనిపిస్తుంది. విద్యారంగంలో పనిచేసే వారికి కానీ విద్యార్థులకు కానీ తగినంతగా శుభ ఫలితాలు రావు. ఆ రకంగా మీరు నిరాశను ఎదుర్కోక తప్పదనిపిస్తుంది. ఇక జన్మరాశిలో కన్యారాశిలో కేతు సంచారం కొనసాగుతుంది. సప్తమ భావంలో మీనరాశిలో రాహు సంచారం కొనసాగుతుంది. ఇది కాలసర్పదోషం. ఈ రాహుకేతు దోషం వల్ల మీరు ఆశించినటువంటి పనులు నిర్వర్తించలేకపోతారు. కొన్ని సందర్భాల్లో నిరాశ మిమ్మల్ని వెంటాడుతుంది. ఎదుటివారు మీ నుంచి ఎక్కువ అంచనాలతో ఆశలతో ఉండడం వల్ల వారిని మీరు సంతృప్తిపరచలేక ఇబ్బంది పడేటువంటి పరిస్థితిని మీరు ఎదుర్కొంటారు. కొన్ని సందర్భాల్లో మోసపోతారు. కొన్ని సందర్భాల్లో దుబారా ఖర్చులు, సమయాన్ని వృధా చేస్తారు. మరి రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ మాసానికి గాను కన్యారాశి వారు ఈ బుధుడికి, గురువుకి, రాహుకేతువులకు తప్పనిసరిగా పరిహారాలు నిర్వర్తించుకోవాల్సినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఈ పరిహారాల కార్యక్రమంలో భాగంగా కన్యారాశి వారు జన్మరాశిలో సంచరించేటువంటి కేతు దోషం నుంచి బయటపడడానికి, సప్తమ భావంలో సంచరించేటువంటి రాహు దోషం నుంచి బయటపడడానికి శ్రీకాళహస్తీశ్వర ఆలయానికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి వాయులింగేశ్వర స్వామిని అనగా శ్రీకాళహస్తీశ్వర స్వామిని, అక్కడ ఉండే అమ్మవారు జ్ఞానప్రసన్న అమ్మవారిని దర్శించుకుని ఆ ఆలయంలో అందుబాటులో ఉన్నటువంటి రాహుకేతు పూజలు నిర్వర్తించుకోవడం వల్ల ఈ జన్మకేతువు సప్తమ రాహు దోషం నుంచి మీరు బయటపడగలుగుతారు.
అలాగే అష్టమ గురు దోషం కూడా మీకు ఇబ్బందిగా ఉంది కనుక దక్షిణామూర్తిని సందర్శించండి, స్వామివారికి నమస్కరించుకోండి, దక్షిణామూర్తి శ్లోకాలు చదువుకోండి. ఇక అలాగే తృతీయ బుధ దోషం నుంచి బయటపడడానికి వెంకటేశ్వర స్వామిని బుధవారం రోజు సందర్శించి స్వామివారికి తులసి ఆకుల మాలను సమర్పించండి. రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ మాసానికి గాను కన్యారాశి వారు చెప్పిన విషయాలన్నీ స్వీకరిస్తూ పరిహారాలు పాటిస్తూ ఆయురారోగ్యాలతో ఆర్థిక అభివృద్ధిని పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.